శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు మరియు విశ్వావసునామ సంవత్సర విజయదశమి అనే దసరా శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో విజయదశమి నాడు ఎటువంటి పనులు చేయవచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనేది చాలా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయదశమి అంటే విజయానికి ప్రతీకగా ఉన్న దశమి కాబట్టి విజయదశమి. దీన్ని శరన్నవరాత్రులు అని కూడా అంటారు. శరన్నవరాత్రులు అంటే ఆశ్వీజ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి శుద్ధనవమి వరకు వచ్చే తొమ్మిదిటిని శరన్నవరాత్రులు అంటారు. ఆశ్వీజ కార్తీక మాసములు శరదృతువు ఉంటుంది, అందుకని ఆ ఋతువు పేరు మీద శరన్నవరాత్రులుగా ఇవి పిలువబడుతున్నాయి. పదవ రోజు దశమి విజయదశమిగా పిలువబడుతుంది. ఈ విజయదశమికి మూడు ప్రత్యేకతలు. శ్రీరామచంద్రుడు రావణుని వధించిన రోజు, దుర్గాదేవి మహిషాసురుని వధించిన రోజు, పాండవులు వనవాసంలో ఉండగా జమ్మి చెట్టుపై అదే శమీ వృక్షంపై ఉంచిన తమ ఆయుధాలను తీసుకున్న రోజు. ఇలాగ విజయదశమి అంటే ఈ మూడు రకాలుగా ప్రత్యేకత ఉన్న దశమి. అంటే దుష్టులపై విజయానికి ప్రతీక ఈ విజయదశమి. దీనికి మనం కరెక్ట్గా చెప్పాలంటే పోటీ పరీక్షల్లో విజయానికి పరీక్ష ఫీజు చెల్లించాలి. ఈ రోజు చెల్లిస్తే చాలా మంచి జరుగుతుంది. వివాదాల్లో ఉన్న భూమి అమ్మకానికి ప్రయత్నిస్తే ఈరోజు ఖచ్చితంగా వివాదాలన్నీ తీరిపోయి విజయం అన్ని వరిస్తుంది. అన్నదమ్ముల మధ్య వివాదాలు, అప్ప చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదాలు ఈరోజు ఒకరింట్లో ఒకరు భోజనం చేయటం వల్ల పూర్తిగా సమస్య పోతాయి. ఇలాగా వ్యతిరేకతని అణిచివేసి విజయాన్ని అందించే దశమి కాబట్టి విజయదశమి. ఇహ ఈరోజు వివాహాలు చేయవచ్చా, శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించవచ్చా, గృహప్రవేశాలు చేయవచ్చా అనే విషయానికి వచ్చినట్లయితే ఈ మూడు కూడా ఈరోజు విరుద్ధమే. ఇది విజయాన్ని అందించే దశమి, అంతేగాని శంకుస్థాపన అనేది నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళాలి, ఆ కట్టడం ఆపకుండా జరగాలి. ఇక్కడ విజయంతో సంబంధం లేదు దానికి. అదేవిధంగా వివాహం కూడా, వివాహంలో పోట్లాట్లు ఉండవుగా విజయాన్ని రావటానికి. కాబట్టి విజయదశమి రోజున వివాహము కానీ శంకుస్థాపన కానీ కూడదు. అదేవిధంగా గృహప్రవేశం కూడా విరుద్ధమే. ఈ మూడు కూడా ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. అంటే పంచాంగకర్తలు రాస్తున్నారు అంటే దానికి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాటిని ఉపయోగించాలి, అంతేగాని వారు రాశారు కదా అని ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మనం ఆ ముహూర్తాన్ని ఈ మూడు కార్యక్రమాలకి అంటే వివాహం, శంకుస్థాపన, గృహప్రవేశం అనే ఈ మూడు కార్యక్రమాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ దానిని ఉపయోగించరాదు. అలాగే ఈ విజయదశమి నాడు మనకు విజయం జరగాలని, మన శత్రుత్వాలు పోవాలని ఆ రోజు సాయంత్రం జమ్మి చెట్టు అనే శమీ వృక్షానికి పూజ చేసి శమీ శమేతే పాపం శమీ శత్రువినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని చిన్న చిన్న కాగితాల మీద రాసి ఆ జమ్మి చెట్టు కొన్న ముళ్ళకి గుట్టడం వలన మనకు ఉన్న అంతర్గత బహిర్గత శత్రుత్వాలన్నీ నశించిపోయి మనం మన జీవితం, మన కుటుంబం అంతా విజయపదంలో ముందుకు వెళ్ళటానికి ఆ దుర్గాదేవి ఆశీస్సులు బలంగా మనకి లభ్యమవుతాయి. ఇది విజయదశమి యొక్క ప్రత్యేకత. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ విజయదశమి నాడు వివాహాది శుభకార్యాలు కానీ, శంకుస్థాపన, గృహప్రవేశం లాంటి శుభకార్యాలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడదు. స్వస్తి. జై శ్రీకృష్ణ.